చెప్పాలా? 14 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 14 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రావాలి మరి. గౌరవ పెద్దలు మాందాపురం వాస్తవ్యుల నుండి గౌరవనీయులు నిత్యానందరెడ్డి గారు ఎక్కడున్న కోట్ల గ్రామాల్సిందిగా వారిని కోట్లకు ఆహ్వానిస్తున్నాం. మాందాపురం వాస్తవ్యులు నిత్యానందరెడ్డి గారు ఎక్కడున్న కోట్లకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. అలా దయచేసి కోర్టు అటు ఇటు సహకరించాలన్నా, కోర్టు అటు ఇటు తిరగకూడదు, సహకరించాలా? బాబు జరగాలమ్మా, మైకులు జరుగు పొగతుంది. 8వ నెంబర్ బయలుదేరావాలా? ఎం గోపాలకృష్ణ గారు, పెద్ద నగర గ్రామం, చిన్నమ్మాయి మండలం వారు బయలుదేరావాలా? నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 800 ఫీట్ల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 13 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 13 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వెదల్సి రావాలి మరి.
మీ చప్పట్లే వాటికి రాత్రి కాలం దుప్పట్లు. మరి చప్పట్లు కొడితే చేతులకు కూడా రక్త ప్రసరణ బాగా అవుతుంది, హార్ట్ అటాక్ కూడా రాదు. మరి ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో సాక్షి మన సాక్షిగా చెప్తున్నాను, 17 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 17 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. 8వ నంబర్ అడిగిన బడ్జెట్ సహకరించాలా? Hello, okay right. కోర్టులో అటు రాగరు సహకరించాలి బాబు, కోర్టులకు రాగరమ్మా. అలా ఎం గోపాలకృష్ణ గారు రెడీగా ఉండాలి మీరు. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1200 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో కేవలం 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. కేవలం 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఆడ మళ్ళీ తీసి ఆడ ఆగుతారు, మళ్ళా ఆడ ఆగుతారు. కరెక్ట్ కుదిరి అప్పటి నుంచి ఆడ కుదిరే మళ్ళీ ఆగిపోయినాక అవుతుంది. నాన్ స్టాప్ ఒకటే స్టాప్, జడ్చర్ల స్టాప్, అది జడ్చర్ల స్టాప్.
అలా 8వ నంబర్ రెడీగా రావాలా? ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరి రావాలయ్యా.
అది జడ్చర్ల స్టాప్, ఇప్పుడు హైదరాబాద్ స్టాప్ ఒకటే అవుతుంది సార్.